తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో Congress పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుని ఏడాది పూర్తయింది. వాస్తవానికి గతేడాది అనూహ్యంగా అధికారంలోకి వచ్చిన మొదలు రేవంత్ పెద్దగా ఒడిదుడుకులు లేకుండానే పాలన సాగించడం ప్రధాన విజయం అని చెప్పాలి. ఎన్నికల సమయంలో Congress పార్టీ తరఫున ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎలాగోలా అమలు చేయాలన్న తాపత్రయం రేవంత్ రెడ్డిలో కనిపిస్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ ప్రభుత్వం అంతా సక్రమంగా లేదని, లోటుపాట్లు సైతం ఉన్నాయని ప్రజలు అసంతృప్తిలో ఉన్నారనేది కొందరి వాదన. అంతేకాకుండా హైడ్రా నిర్ణయం తర్వాత హైదరాబాద్ వంటి కీలక ప్రాంతంలో రేవంత్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఏర్పడినట్టే కనిపిస్తుంది. ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని పాజిటివ్ పాయింట్లు, కొన్ని నెగిటివ్ పాయింట్లు ఉంటాయి. రేవంత్ ప్రభుత్వం సాధించిన విజయాలు ఎక్కువ లేక అపజయాలు ఎక్కువ అన్న పోలికకు అప్పుడే వెళ్ళజాలం. ఎందుకంటే కానీ ప్రజలు అంచనా కట్టడం సహజం. KCR పాలనతో పోల్చి చూసుకోవడం కూడా మామూలే. వాస్తవానికి Congress పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. పూర్తయ్యాయా లేదా అన్నది ఇంకో చర్చ. రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చాలా వరకు చేసినట్లే కనబడుతుంది. ఇంకా చాలా కొంతమందికి కాకపోయినా ప్రభుత్వ పరంగా ఈ లక్ష్యాన్ని నెరవేర్చాలన్న సంకల్పం కనబడుతుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే మహిళలకు ఇచ్చిన ఉచిత బస్ ప్రయాణం హామీని నెరవేర్చారు. వంట గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే ఇస్తామన్న హామీ అమలుకు శ్రీకారం చుట్టారు. ఆరోగ్యశ్రీ బీమాను పది లక్షలకు పెంచారు. విద్యుత్ వినియోగం నెలకు రెండు వందల యూనిట్లు వినియోగించే కుటుంబాలకు ఉచిత కరెంట్ హామీని కూడా అమలు చేస్తుంది ప్రభుత్వం. వీటన్నింటిలో మహిళా ఉచిత బస్ ప్రయాణం మినహా మిగిలినవి ప్రజల్లో పెద్దగా ప్రభావం చూపడం లేదనిపిస్తుంది.